సాంబరాజు. ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి ప్రసిద్ధ జర్నలిస్టు, చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, చరిత్ర పరిశోధన అంతా కూడా తెలిసినటువంటి వ్యక్తి మన పాశం యాదగిరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, వేదిక మీద అందరూ పెద్దలే ఉన్నారు, పేరు పేరు చెప్తున్న కొంచెం చాలా టైం పడుతుంది. జనగామ మిత్రులకు నమస్కారం. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఈ పుస్తకం సాంబరాజు రాసిందని అనుమానం కలుగుతుంది. అంత బాగా రాసింది. నాకు కూడా అనిపిస్తుంది ఎంత బాగా రాసింది అంటే నేనే రాసేమో అనుకుంటున్నాను. అంత బాగా రాసింది, బాగా అధ్యయనం చేసింది. ఇది జనగామ అంటేనే పోరాటాల గడ్డ. ఒకటి కాదు, అన్ని ఏ చరిత్ర చూసినా. ఇంతకుముందు సర్వాయి పాపన్న గురించి చెప్పింది. సర్వాయి పాపన్న మొఘల్స్ ఓడిస్తే మొఘల్ రైటర్ కాఫీ ఖాన్ ఆయనే రాసిన సర్వాయి పాపన్న పెద్ద యోధుడు అని మొఘల్ రైటర్ రాసిన. ఆ తర్వాత లండన్ నుంచి బార్బరా వచ్చి పరిశోధన చేశారు. అదే లండన్ నుంచి మెట్కాఫ్ పరిశోధన చేశారు. చివరికి రిచర్డ్ రీడ్ పరిశోధన చేశారు. ముగ్గురు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి పరిశోధన చేశారు. అప్పుడు కానీ సర్వాయి పాపన్న ఎంత గొప్పడు. ఇక్కడ అంగుళం అంగుళం వీరుల రక్తం పునీతమైంది. ఆ మట్టిని తీసుకుని తిలకం దిద్దుకోవచ్చు, అంత పవిత్రమైన నేల ఇది. ఇంతకుముందు ఆనందాచార్య గారు చెప్పినట్టు పోతన పోతన రాజులు ఎదిరించింది కదా, సర్వజ్ఞ సింగభూపాల్, నేనే సర్వజ్ఞుని, ఆమ్ని సైన్స్ అన్ని తెలుసు నాకు చెప్తున్నాడు. పోరా పో అన్నాడు. ఈ నరాధములు ఎందుకురా ఈ భాగవతం అన్నాడు. ఈ కూరలకిచ్చి ఆ పరుపు కూడు భుజించిన కనుక రత్నములు ఆలిములైననేమి నిజధారా సరోవర కోసల అంటాడు పొమ్మన్నాడు. ఆ పక్కనే అంతకంటే రెండు వందల యాభై ఏళ్ళు ముందు సోమనాథుడు, పాల్కురికి సోమనాథుడు, ఆయన ఉదయాదిత్యుడిని విమర్శించి తిట్టిండు రాజును, పానగల్ రాజు, నల్గొండ పక్కన పానగల్. ఆయన ఏమన్నాడు? వాని గుర్తు గల్కోడి, రాతి కోడి, భార్య గుర్తు గల్కొండ కొన్న చెట్టు. నీ గల్కోడి కూసేను, నీ గల్కొండ కూసేను, మహోత్పాతము జరిగేను, నీ పానగలు నాశనమే అని చెప్పింది. ఇక్కడ రా కవులు కూడా రాజులను ధిక్కరించారు. ఇక్కడి నుంచే కదా అందరూ అందరు అన్ని రకాల దిగంబర కవులు, విప్లవ కవులు అందరూ ఇక్కడి నుంచే వచ్చారు. వాళ్ళు ఎక్కడ పోయినా స్తూపాలే. ఒక్కొక్క ఊరు ఇరవై మంది, ఇరవై రెండు మంది, ఇరవై మూడు మంది, నూట ఎనిమిది మంది ఒక్క పానగల్, బైరాన్గల్, కూటిగల్ల పక్కన నలభై మంది. ఇంత పెద్ద యోధులు ఎక్కడ పుట్టుకొచ్చారు? ఇటువంటి గడ్డ ఎక్కడ ఉందా? ఎక్కడ లేదు. అందుకనే వీర బైరాన్పల్లి కాదు, వీర జనగామ, జనగామ గడ్డనే వీరుల కన్నా గడ్డ ఇది.
ఇది దీని మీద చాలా పుస్తకాలు వచ్చినాయి. ఇంతకుముందే తెలంగాణ సాయుధ పోరాటం గురించి సుందరయ్య గారు రాసి, బిఎన్ రెడ్డి గారు రాసి, నల్లా నరసింహ గారు రాసి, ఒకరు కాదు అనేక మంది రాశారు. అవన్నీ ఒకే ఒకే నా నేను ఒక పుస్తకం పట్టుకొచ్చిన జిరాక్స్ కాపీ మాత్రం దొరికింది. అది ఇది అమెరికాలో ప్రింట్ అయిన బుక్. అది ఈ పుస్తకం ఒక రాష్ట్ర రిపబ్లిక్. కమ్యూనిస్టులు కమ్యూనిస్టు గురించి రాస్తే గొప్పే కాదు, గొప్పనే వాళ్ళు గొప్పనే చేసిన గొప్ప పోరాటమే. సుందరయ్య గారు కావచ్చు, తండ్రి గారు కావచ్చు, బిఎన్ రెడ్డి గారు కావచ్చు, నల్లా నరసింహ గారు కావచ్చు. కానీ ఇక్కడ సాయుధ పోరాటం అణచడానికి బ్రిటిష్ ప్రభుత్వం కనుసన్నల్లో నిజాం నవాబు రాజ్భవన్లో కూర్చోబెట్టిండు, కాంగ్రెస్ ప్రభుత్వం కూర్చోబెట్టిండు, నెహ్రూ కూర్చోబెట్టిండు, సర్దార్ పటేలే. Sardar Patel nineteen fifty December చనిపోయిండు. చనిపోవడానికి ఏడాది ముందు అంటే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు నాడు ఆయన సంతకంతో నిజాం రాజ్భవన్లో పెట్టిండు. ఆరేళ్ళకి యాభై లక్షల రూపాయలు, అప్పుడు యాభై లక్షలు అంటే ఇప్పుడు ఆ యాభై కోట్లు, నెలకు యాభై లక్షల రూపాయలు, ఆరు నెలలకు యాభై లక్షల రూపాయలు అంటే ఏడాదికి కోటి రూపాయలు, అంటే ఇప్పుడు వంద కోట్లు రాజభరణాలు ఇచ్చింది. నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఇచ్చింది. ఎక్కడ రాజభవన్? ఒక్క రజాకారు చేసిందా? ఏ లేదు, ఒక్క రజాకారు. ఆఖరికి విపి మీనన్ కేంద్ర దేశాంగ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి జైలుకు పోయి కాశ్మీర్ ప్రజలు ఇంటర్వ్యూ చేసింది. భోజనం బాగుందా, పడక బాగుందా, అన్ని సౌకర్యాలు ఉన్నాయా, ఆ శబాష్ శబాష్. నిజాం రాజ్భవన్లో పెడితే nineteen fifty six October thirty one వరకు ఆయన రాజ్భవన్లో నిజాం కనుసన్నల్లో మొత్తం రజాకారు పాకిస్తాన్ పంపించారు. నిజాం ఎదురున్న వాళ్ళందరినీ రెండు వేల మంది చంపేసారు, పదివేల మందిని జైలు పెట్టారు. అది ఈ పుస్తకం ఏంటంటే ఏ పోలీసులు అయితే, ఏ ఆర్మీ వాళ్ళు అయితే, మలబార్ పోలీస్ కావచ్చు, మైసూర్ పోలీస్ కావచ్చు, ఆర్మీ వాళ్ళు వాళ్ళు ఫస్ట్ వరల్డ్ సెకండ్ వరల్డ్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. వాళ్ళు కమ్యూనిస్టులను పట్టుకొని పోయి, గెరిల్లాలను పట్టుకొని పోయి కనుగుడ్లు పీకింది, గోలు కూడా పీకింది, తొండలు వదిలిండ్రు, చెట్టు కెలాడ తీసిండ్రు, చెట్టు కట్టి కాల్చేసిండ్రు. అయినా ఒక్కరు ఒక్క రహస్యం చెప్పలేదు. ఇటువంటి త్యాగ పురుషులను, ఇటువంటి ధైర్యశాలులను మేము ఎక్కడా ప్రపంచంలో చూడలేదని పుస్తకం రాశారు. మిలిటరీ వాళ్ళే రాశారు. వాళ్ళు రాసుకునే మిలిటరీ వాళ్ళు ప్రతిరోజు దినచర్య డైరీలో రాసుకోవాలి, ప్రతిరోజు దినచర్య డైరీలో రాసుకోవాలి. అది యాభై ఏళ్ళ దాకా క్లాసిఫైడ్ డాక్యుమెంట్ అంటే రహస్య పత్రాలు. యాభై ఏళ్ళ తర్వాత డీక్లాసిఫైడ్ అంటే బహిరంగ. ఆ పత్రాల్ని చదివి అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక హిస్టరీ ప్రొఫెసర్, ఆయన తెలంగాణ వాడు కాదు, కమ్యూనిస్ట్ కూడా కాదు, నార్త్ ఇండియా నుంచి చిన్నప్పటి నుంచి అమెరికాలో ఉన్నాడు. ఇవన్నీ రహస్య పత్రాలను చదివి ఇంత గొప్ప వాళ్ళు మా దేశంలో రా, పంజాబ్ వీరులు తెలంగాణ వీరుల గురించి పుస్తకం, ఇటువంటి యోధులు మేము ఎక్కడా చూడలేదని ఇండియన్ ఆర్మీ వాళ్ళు రాస్తున్నారు.
ఆ పుస్తకాన్ని ఫ్రమ్ రాజ్ టు పబ్లిక్, అద్భుతమైన పుస్తకం, చదవాలి, దొరుకుతుంది. అమెజాన్లో కూడా చూస్తే అది ఎనిమిది వేలు పదివేలు అంటారు. అయినా సరే ఎందుకు చాలా ఖర్చు పెట్టుకుంటారు. ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్, ఫెయిర్ఫీల్డ్ యూనివర్సిటీ వాళ్ళు పబ్లిష్ చేస్తారు. అమెజాన్లో కూడా దొరుకుతలేదు పుస్తకం. అయినా ఎవరు అడిగితే అక్కడ నుంచి తీసుకొచ్చి జిరాక్స్ చేసి అమెరికా నుంచి మిత్రులు పట్టుకొచ్చి చదువుతుంటే ఇంత అద్భుతమా ఈ పోరాటం అనిపిస్తుంది. నెక్స్ట్ పుస్తకంలో సాపరాజు దీన్ని కూడా పెట్టాలి, డాక్టర్ సునీల్ పురుషోత్తం. ఇది తెలంగాణ యోధులు ఎంత గొప్పలని చెప్పడానికి, శత్రువు కదా మెచ్చుకున్నది మనల్ని, మన శత్రువు మనల్ని మెచ్చుకుంటున్నాడు. పంజాబ్ వీరులు తెలంగాణ వీరులే గొప్పలని రాశారు. అందుకని తెలంగాణలో ఎటువంటి పోరాటం, వాయలార్ పున్నపుర పోరాటం కేరళలో, బెంగాల్లో తేభాగా పోరాటం, ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం, ఇటువంటి పోరాటం ఎక్కడైనా ఉందా? అద్భుతమైన పోరాటం కదా. అందుకనే నాకేమనిపిస్తుందంటే ఇవన్నీ చూసినాక మేము డాక్టర్ దాసరి ప్రసాదరావు గారికి రాజకీయాలకు సంబంధం లేదు. మొట్టమొదటి గుండె ఆపరేషన్ చేసిన సర్జన్ ఆయన, కార్డియోథొరాసిక్ సర్జన్. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి చేసింది, తెలంగాణ ఆంధ్ర కలిసి టూ థౌజండ్లో పద్మశ్రీ అంటే టూ థౌజండ్ వన్లో ఇచ్చినారు. ఆయన రాజకీయాలు కానీ పుస్తకాన్ని చదివి చాలా ఇన్స్పైర్ అయినారు, ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు. అట్లాంటి వారు ఒకరిద్దరికి ఇచ్చి మేమంతా తీర్మానం ఏం చేసినామంటే, మేము పొద్దున అనుకున్నాం, మేము ఈ దీంట్లో ఒక్కొక్క కథను సినిమా తీయాలి. పెద్ద కష్టమైన పని ఏం కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాపం కూడా కావచ్చు, వరం కూడా కావచ్చు. మనలాంటి వారు ముప్పై లక్షలు సినిమా తీసేసి మామూలు సినిమా లాగానే ఉంటుంది. ఇప్పుడు ఆనందాచారి గారు పెట్టామనుకోండి, ముందు ఆయన బొమ్మ చూపిస్తారు, ఆ తర్వాత ఆయన ఎగిరినట్టు, దుంకినట్టు, కొట్టినట్టు అన్ని వస్తాయి. బొమ్మనే ఆర్టిఫిషియల్ రోబోటిక్స్ కదా చూపిస్తే అదే చేస్తుంది. దానికోసం మా వాళ్ళు చూపిస్తే హైదరాబాద్లో హైటెక్ సిటీలో కంపెనీ ఉంటుంది, టెక్ కంపెనీ అని, వాళ్ళు చూపిస్తే ఈ చేద్దాం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి పుస్తకం చదివి. అందుకని ఈ సినిమాలు కూడా తీయాలి, ఈ పరిశోధన కూడా తీయాలి. ఇంకా పరిశోధన చేయాల్సింది చాలా ఉంది, ఊరూరుకు సరిపడా ఉంది. అయితే నేను ఈ నెక్స్ట్ పుస్తకంలో నేను ఒక రిక్వెస్ట్ ఏం చేయదలుచుకుంటున్నానంటే, విలేజ్ సర్వే మోనోగ్రాఫ్ పుస్తకంలో రేపు దేనికైనా ప్లానింగ్ కూడా పనికొచ్చేది. పీసీ మహలనోబిస్ ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఉండగా, doctor Ashok Chandra registrar general of India ఉండగా, ప్రతి ఊరు దేశంలో అప్పుడు ఐదు వందల యాభై జిల్లాలు, ఏడు వందల ఎనభై జిల్లాలు, జిల్లాకు ఒక ఊరు సెలెక్ట్ చేసుకొని పుస్తకాలు తీసుకొచ్చారు. విలేజ్ సర్వే మోనోగ్రాఫ్ చేశారు. జనగణన చేసినప్పుడు నేల స్వభావం ఎంత విస్తీర్ణంలో చౌడుంది, ఎంత విస్తీర్ణంలో సల్లిటీ ఆల్కలిటీ ఉంది, ఎంత విస్తీర్ణంలో ఎర్రచక్క నేలలు ఉన్నాయి, దుబ్బలు ఎంత ఉన్నాయి, నల్లరేగడి మట్టి ఎంత ఉంది, చిలకలు ఎన్ని, అవన్నీ తీసి ఏమేమి పంటలు పండుతాయి, ఏమేమి పంటలు పండించవచ్చు. ఎందుకంటే data is backbone for planning. Planning చేయాలంటే దానికి వెన్నుపూస, దానికి ఆధారం గణాంకాలే. ఆ గణాంకాలు కూడా నెక్స్ట్ చేసేటప్పుడు అవన్నీ పొందుపరుద్దాం, సర్వే మోనోగ్రాఫ్లా కూడా పెట్టి ఉంచుతాం. అది భవిష్యత్ తరాలు కూడా పనికొస్తుంది, ఎప్పటికైనా పనికొస్తుంది. అందుకని అది కూడా ఒకటి దీంట్లో జోడించాలని నేను నేను మీకు సలహా ఇస్తున్నాను. తర్వాత ఈ ఇంకొక విషయం ఏమంటే, ఈ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా పరిణామాలు జరుగుతున్నాయి. మనం అనుకుంటున్నాం జరుగుతలేవని. నేపాల్లో ఏం జరిగిందో చూసినాం, న్యూయార్క్లో ఏం జరిగింది. న్యూయార్క్లో ఒక కమ్యూనిస్ట్, సోషలిస్ట్, ముస్లిం వాడు చేయితోటి బిర్యానీ తింటున్నాడు ఎక్కిరించారు, కానీ అతను మేయర్ అయ్యిండు. మొత్తం తెల్లతోళ్ళు కూడా ఆయనకే ఓటేసారు. మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా సోషలిజం రావాలి, సమానత్వం రావాలి, దోపిడీ పోవాలి, అది ఆందోళన మొదలవుతుంది. నేపాల్ అదే జరుగుతుంది. ఈరోజు చూసినాం కదా, అన్ని పార్టీలు ఏకమైపోయినాయి నేపాల్లో. ఇక్కడ కూడా ఇది ఆదర్శంగా తీసుకొని తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరినీ, వాళ్ళ వారసులందరినీ ఏకం చేసి ఒక గట్టి బలమైన తాడుగా పేని శత్రు మీద దాడి చేయాలి, సమానత్వం రావాలి. వాళ్ళ స్ఫూర్తి ఎక్కడ పోతుంది? ఇప్పుడు మనం పుస్తకాలు రాసేది ఎందుకంటే వాళ్ళ స్ఫూర్తి మళ్ళీ రగిలించాలి, మళ్ళీ వాళ్ళ వారసత్వాన్ని మనం కొనసాగించాలి, వాళ్ళ ఆశయాలు నెరవేర్చాలి. మధ్యలో ఆగిపోయిన ఆశయాలన్నీ, ఆశయాలు అట్లా మధ్యలో ఆగిపోతే ఎట్లా నెరవేరాలి కదా, పూర్తి కావాలి కదా. అన్ఫినిష్డ్ టాస్క్ ఉండదు, టాస్క్ పూర్తి కావాలి. దానికోసం చివరిగా ఏంటంటే గుజరాతీలో ఒక పద్యం ఉంది, మన శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి నీళ్లున్నాయి, పిండి ఉంది. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి నీళ్ళు లేవు, పిండి లేదు. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మహనీయుల జ్ఞాపకాలు ఉన్నాయి. వీరిని గుర్తు చేసుకుంటే వీరిని గుర్తు చేసుకుంటే కారే కన్నీళ్లు ఆత్మను కడిగేస్తాయి, కన్నీళ్ళే కడిగేస్తాయి. కాబట్టి అంత అద్భుతమైన పుస్తకం. ఈ పుస్తకం చదివిన ప్రతి ఒక్కరి ఆత్మశుద్ధి అయిపోతుంది. మళ్ళీ మనం వాళ్ళ వారసత్వం, వాళ్ళ వారసత్వానికి అర్హులమేనా? అంత పెద్ద యోధులు అన్నది వాళ్ళ అర్హులమేనా? ఇక్కడ అరుణక్కు ఉన్నది, మా భిక్షపతి ఉన్నాడు, దొడ్డి కొమరే దొడ్డి భిక్షపతి ఉన్నాడు, బండ్రు ప్రభాకర్ ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళే కాదు వారసులు, మనం కూడా వారసులు వాళ్ళకి. అట్లా మనం తీసుకొని పోవాలి. అట్లా స్ఫూర్తిదాయకంగా ఉన్న పుస్తకం రాసినందుకు నేను మనస్ఫూర్తిగా సాంబరాజును అభినందిస్తున్నాను. ఆయన పాట పాడితే ఎంత మధురంగా ఉంటుందో రాత కూడా అంతే మధురంగా ఉంది. చాలా చాలా బాగున్నది. అందుకని నెక్స్ట్ మనం దీన్ని ఎట్లా కొనసాగిద్దామనేది ఇంకో వేరే సమావేశంలో కూర్చొని ఆలోచిద్దాం. నమస్కారం.
Thank you very much sir. చరిత్రను నమోదు చేయటమే కాదు, భవిష్యత్తులో చరిత్రను సృష్టించాలి, నిర్మించాలని కూడా చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి ఆవిష్కర్త భాష్యం యాదగిరి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు వేదిక మీదకి.